నమస్తే, welcome to democracy media. Telangana రాష్ట్రంలో హైడ్రా పేరిట అనేక అక్రమ ఆస్తులు ఎవరైతే సంపాదించుకుర్రో, అక్రమ నిర్మాణాలు ఎవరైతే చేసిరో అవన్నింటినీ తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటా ఉంది. అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తూ ఉన్నామని చెప్పేసి హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు చెప్తూ ఉన్నారు. అయితే దీనిపైన ఒకసారి క్లియర్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ మధ్య కాలంలో ఏదైతే Praneeth ఆంటిల్యా అనే ఒక విల్లాస్లో ఒక నిర్మాణం కూలగొట్టింది హైడ్రా కమిషనర్. ఒకసారి దాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. ఇది ఏదైతే ఉందో పోలీసుల మధ్య భారీ బందోబస్తుతో రెండు జేసీబీలను తీసుకెళ్ళి పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి గోడ ఏదైతే ఉందో అది దారికి అడ్డంగా కట్టుకుర్రు. అది ఎట్లాంటి ప్రైవేట్ స్థలం కాదు, అది ప్రభుత్వము లేదంటే రహదారి అని చెప్పేసి, బండ్ల దారి అని చెప్పేసి దాన్ని పూర్తి స్థాయిలో కూల్చివేసారు. ఒకసారి దాన్ని చూసుకోవచ్చు పూర్తిగా. దాన్ని అనుమతికి సంబంధించింది కూడా ఒక పోస్ట్ పెట్టింది హైడ్రాకు సంబంధించింది. The applicant is not permitted to the construction the compound wall around the site and not a to block the road అని చెప్పేసి పెట్టిరు. రోడ్డు బ్లాక్ చేయడానికి కానీ ఆ సైటు చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టడానికి అని అనుమతులు లేదు అని చెప్పేసి దాన్ని కూల్చేస్తున్నామని చెప్పేసి హైడ్రా అధికారులు క్లియర్గా చెప్పారు. ఒకసారి హైడ్రా పెట్టినటువంటి పోస్టును చదివే ప్రయత్నం చేద్దాం. దాని తర్వాత ఒకసారి హైడ్రా అధికారికి ఫోన్ చేద్దాం. దాంట్లో ఇంకొన్ని సందర్భాలు అక్కడ ఉన్నటువంటి కొన్ని విషయాలు మీతో చర్చించే ప్రయత్నం చేస్తాం. గోడ తీస్తే 3.30 కిలోమీటర్లు గోడ తీస్తే 3, మూస్తే 8 కిలోమీటర్లు అని చెప్పేసి ఒక పోస్ట్ పెట్టారు. మల్లంపేట ప్రజల పోరాటం, Praneeth ఆంటిల్యా ఆరాటం అని చెప్పేసి దాంట్లో రాసుకొచ్చారు. ఒకసారి చదువుదాం. దారికి అడ్డంగా కట్టిన గోడ వేలాది ప్రజలకు గోసగా మారింది. ఆఖరుకు అది పోరాటంగా మారింది. ఔటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్ 4 నుంచి మల్లంపేట bachupally క్రాస్ రోడ్ మీదుగా ప్రగతి నగర్కు సులభంగా చేరుకునే మార్గం దొరకక అవస్థలు పడిన వారు కొంతమంది అయితే, మాది గెటెడ్ కమ్యూనిటీ, మా కాలనీలోంచి రాకపోకలు బంద్ అంటూ అడ్డుగోడలు కట్టుకున్న వారు మరికొంతమంది. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా దుండిగల్ మండలంలోని మల్లంపేట bachupally గ్రామాల మధ్య నెలకొన్న వివాదం ఇది. గోడ తీస్తే గోస పోద్ది అని చెప్పేసి అందులో రాసుకొచ్చిన వాళ్ళు. Mallampet outer ring road exit నుంచి bachupally క్రాస్ రోడ్ మీదుగా ప్రగతి నగర్కు కేవలం 3 కిలోమీటర్లు మాత్రమే ప్రయాణిస్తే సరిపోతుంది. కానీ దారి మధ్యలో Praneeth ఆంటిలియా వారు నిర్మించిన అడ్డుగోడలతో 8 కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సి వస్తోంది. మల్లంపేట గ్రామ ప్రజలతో పాటు మరో 10 కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. Praneeth ఆంటిలియా వారు అడ్డుగోడలు తీసేస్తే 60 నుంచి 40 ఫీట్ల వెడల్పుతో ఉన్న అడ్డదారి దొరుకుతుందన్నారు. వాస్తవానికి గెటెడ్ కమ్యూనిటీ గెట్టెడ్ కమ్యూనిటీ కాదు, అయినా గోడ కట్టి మాది గెట్టెడ్ కమ్యూనిటీ అంటూ రాకపోకలు అడ్డుకున్నారు, మల్లంపేట వాసులు వాపోతూ ఉన్నారని చెప్పేసి క్లియర్గా రాసుకొచ్చిర్రు. ఒకసారి చివరి పోస్టులో చూద్దాం. ఇలా రాసుకొచ్చిర్రు. ఇది మల్లంపేట ప్రజల ఫిర్యాదుపై హైడ్రా లోతైన పరిశీలన చేసింది. హెచ్ఎండిఏ అనుమతులను పరిశీలించింది. Praneeth Antilia గెట్టెడ్ కమ్యూనిటీ కాదని హెచ్ఎండిఏ అనుమతులు ఇచ్చిన లేఅవుట్ స్పష్టం చేస్తుందని చెప్పేసి వాళ్ళు చెప్పారు. పూర్తి స్థాయిలో దానిపైన క్లియర్గా మేము దానిపైన ఒక కమిటీ వేసుకున్నాం, దాని మీద నిర్ణయం తీసుకున్నాం. వాస్తవ అవాస్తవాలు దాన్ని పూర్తిగా పరిశీలించిన తర్వాతే ఆ గోడను తొలగించినామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నటువంటి సందర్భం హైడ్రా అధికారులు. ఒకసారి దాని మ్యాప్ను పూర్తి స్థాయిలో ఇది చూసుకోవచ్చు. పూర్తి స్థాయిలో పోలీసులు వాళ్ళందరి బందోబస్తు మధ్యలో ఆ గోడను కూల్చేసిర్రు. అయితే ఇప్పుడు చూస్తే అక్కడ రేకులు నిర్మించుకున్నారు. వాస్తవానికి ఇక్కడ ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అని నేను అనను, కానీ ఒక ప్రభుత్వం ప్రభుత్వ ధనంతో అంతమంది పోలీసులను పెట్టుకొని అంత జేసీబీలు పెట్టి అంత ఖర్చు పెట్టి అక్కడ గోడను తొలగిస్తే ఈరోజు మళ్ళీ అక్కడ గోడ నిర్మాణానికి పనులు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, నిర్మాణానికి పనులు జరుగుతూ ఉన్నాయి. అదే ఒక పేదోడు, నిజంగా ఒక పేదోడు ఉండి అట్లాంటి ఏదైతే హైడ్రా చర్యలు తీసుకున్న తర్వాత మళ్ళీ అక్కడ ఇంటి నిర్మాణం ఏదైనా చేస్తే ఆ పేదోని పరిస్థితి ఏంది? వానిపైన కేసులు పెట్టాలి, జైల్లోకి పంపించాలి, బెదిరియాలి. అంత సాహసం చేయనీయరు వాస్తవానికి. ఒకసారి వాళ్ళకు వీళ్ళే అనుమతులు ఇచ్చినామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ క్లియర్గా చూడవచ్చు. హైడ్రా అధికారిక నెంబర్ ఏదైతే ఉందో దానికి ఒకసారి ఫోన్ చేసే ప్రయత్నం చేద్దాం, మాట్లాడదాం. వాస్తవానికి ఒక hello
Good evening sir, DRF control room
sir, నా పేరు నగేష్ అండి, జర్నలిస్టు.
sir.
Sir, ఒక హైడ్రా ఎక్కడైతే కొన్ని ప్రాంతాల్లో కూల్చివేసిందో అక్కడ మళ్ళీ తిరిగి నిర్మాణం చేసుకోవడానికి అవకాశం ఉందా సార్?
అలా ఏం ఉండదు కదా సార్.
కానీ ఇదే ప్రణీత్ ఆంటీలియాలో మొన్న మధ్యకాలంలో మీరు ఒక అడ్డుగా దారికి అడ్డుగా ఉందని చెప్పేసి ఒక గోడను కూలగొట్టారు. మళ్ళీ అదే గోడ వద్ద నిర్మాణం చేసుకోవచ్చు అని చెప్పేసి ఆ హైడ్రా అధికారులే చెప్పారని చెప్పేసి వాళ్ళు క్లియర్గా మళ్ళీ నిర్మాణం మొదలు పెడతా ఉన్నారు.
పాసిబుల్ సార్, అది రాంగ్ కమిట్మెంట్ అయి ఉంటుంది. వాళ్ళు జస్ట్ అదే మా వాళ్ళ పేరు అలా చెప్పేశారు క్యాజువల్ గా. అది
వాళ్ళు క్లియర్గా చెప్తా ఉన్నారు, రంగనాథ్ గారు అక్కడ పనులు చెప్పి అడ్డుగా మీరు పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు, నేను మళ్ళీ దాని మీద లోతైన పరిశీలన చేస్తాను అని చెప్పేసి రంగనాథ్ గారు చెప్పారని చెప్పి చెప్తా ఉన్నారు.
రోమరే రోమరే సార్, అలా రోమరే, అది అంతమించి ఏం లేదు సార్. ఎందుకు చెప్తారు సార్ అలా?
ఓకే సార్, ఇప్పుడు అంత ఖర్చు పెట్టి అంతమంది పోలీసుల బలగాల మధ్యలో అది కూలగొట్టిర్రు, మళ్ళీ అక్కడ అడ్డుగోడ వస్తూ ఉంది, మరి మీరు ఎందుకు దాని మీద మళ్ళీ యాక్షన్ తీసుకోలేకపోతారు?
నెంబర్ నోట్ చేసుకోండి సార్, ఇది DRF control room sir. Hydra number note చేసుకోండి.
చెప్పండి సార్, చెప్పండి చెప్పండి.
87124
87124
06 899.
06 899. Okay sir, thank you so much.
Sir ఇంకోటి కూడా ఉంది, నోట్ చేసుకోరా.
ఒక నిమిషం సార్, ఇది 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 రింగ్ అవ్వదా సార్?
డైరెక్ట్ హైడ్రా కంట్రోల్ రూమ్కి వెళ్తుంది.
ఓకే సార్, కొంచెం నేను అంటే ఆల్రెడీ లైవ్లో ఉన్నాను, కాల్ చేస్తాను.
Right right.
Okay, thank you sir, thank you.
ఓకే, అధికారులు చూసారు కదా, ఇది వాళ్ళ పేరు వాడుకొని ఉంటారు Praneeth Antilia వాళ్ళు, కానీ వాస్తవానికి మేము అట్లాంటి పనులు చేయమని చెప్పేసి చెప్తా ఉన్నారు. సరే, మరో నెంబర్ ఇచ్చిండు, ఒకసారి ఆ నెంబర్తో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నిజానికి సరే ఆంటీలియా వాళ్ళు తప్పు కాకపోతే ఆ గోడను కూలగొట్టినందుకు కావచ్చు, వాళ్ళకు ఇంతకాలం వాళ్ళ నుండి పన్ను వసూలు చేసిర్రు, పన్ను మేము వసూలు చేసినాం, గెట్టెడ్ కమ్యూనిటీ అని చెప్పేసి పన్ను కట్టినాం, కోట్ల రూపాయలతో మా లోపల ఉన్నటువంటి అభివృద్ధి మాది మేమే చేసుకున్నామని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. దాదాపు 60 కోట్లుగా మేము ఖర్చు పెట్టుకున్నాం, ఎందుకంటే మాకు వీధి లైట్లు ఉండయి, వాటర్ ఇవ్వరు, ఎందుకంటే మాది గెట్టెడ్ కమ్యూనిటీ అని చెప్పేసి ఈ అనుమతులు లేవని చెప్పేసి వాళ్ళు చెప్తున్నటువంటి సందర్భాలు. మరి ఏది వాస్తవం? ఎందుకు ప్రజలను పిచ్చోళ్ళని చేస్తూ ఉన్నారు హైడ్రా అధికారులు? ఎందుకని చెప్పేసి గోడలు కూలగొట్టి మళ్ళీ అక్కడ నిర్మాణాలు చేపట్టుకోమని చెప్పేసి ఆ ప్రాంత వాసులు, వాస్తవానికి వెనుక ఏదైనా కాలనీ ఉందని చూసినాం, ఇంకా కాలనీలు ఇప్పుడిప్పుడు నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. వాస్తవానికి అక్కడ ఎట్లాంటి ప్రజలకైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఇబ్బందులు అయితే లేవు, కానీ ఏ ఉద్దేశంతో కూలగొట్టిరు? నిజంగా రాజకీయానికి లోబడి కూలగొట్టిరా, మాకు రాజకీయానికి సంబంధం లేదు అని చెప్పేసి అనుకుంటే మరి అట్లా కూలగొట్టినటువంటి దానిపైన మళ్ళీ నిర్మాణాలు జరుగుతూ వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? ఏదో ఒకటి వాస్తవాన్ని ప్రజలకు చూపించాలి కదా. వాళ్ళు క్లియర్గా చెప్తా ఉన్నారు, మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, మా మాటలు వాళ్ళు పట్టించుకోవట్లేదని చెప్పేసి ఆంటీలియా వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ కూలగొట్టినాం, లోతైన పరిశీలన చేసినాం, ఎంఆర్ఓని కావచ్చు, ఆ ప్రాంతంలో ఉన్న అధికారుల అందరి మధ్యలో మేము అక్కడ నిర్మాణాలు చేపట్టినామని చెప్పి చెప్తా ఉన్నారు. వాళ్ళు క్లియర్గా మళ్ళీ ఆ రేకులు అడ్డుగా పెట్టుకోమని చెప్పేసి మాకు హైడ్రా అధికారి చెప్పిండు, నిర్మాణం చేసుకోవచ్చు అని చెప్పిండు అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఏది వాస్తవం? ఇంత నిర్మాణాలు చేసుకోవచ్చు అని చెప్పిన ఈ రంగనాథ్ గారు మళ్ళీ ఎందుకని అక్కడ అంతమంది పోలీసులను తీసుకెళ్ళి అక్కడ గోడను కూలగొట్టి మేము ప్రజలకు అండగా ఉన్నామని చెప్పేసి ట్విట్టర్లో ట్వీట్లు చేసుకుంటా ఎందుకు, దేనికి పొంకనాలు, దేనికి, ఎవరి కోసం, ఎవరి మన్ననలు పొందడం కోసం? నిజంగానే మీరు అక్కడ న్యాయంగా చేసినాం, చిత్తశుద్ధితో చేసినామని చెప్పేసి అంటే వెళ్ళి ఆ రేకులు తొలగించండి. లేదు అనుకుంటే ఆ గోడ ఏదైతే కూలగొట్టిరో ఆ గోడను అట్లీస్ట్ మీరు పోయి ఆ గోడను నిర్మాణం చేసి వాళ్ళకు అన్యాయంగా మీ గోడ కూలగొట్టినాం క్షమాపణ చెప్పండి అని చెప్పేసి వాళ్ళకి క్షమాపణ చెప్పి ఆ గోడ నిర్మించి ఇవ్వండి. రెండిట్లలో ఏదో ఒకటి హైడ్రా రంగనాథ్ గారు చెప్పాలి, లేకపోతే ప్రజల ముందు హైడ్రాను ఖచ్చితంగా ఆ నెగిటివ్ ప్లేస్లో మీరు మీదే బయట పెట్టుకుంటే ఎవరు ఏం చేయలేరు. ఇట్లాంటి ఇంకా అనేక నిర్మాణాలు కూడా ఒకటి వాటన్నిటిపైన ప్రస్తుతం ఎట్లా ఉంది, గతంలో ఎట్లా ఉంది దాన్ని చూపించే ప్రయత్నం చేస్తాం. మీరు ఎంత చిత్తశుద్ధితో అక్కడ పని చేసిరని చెప్పేసి ప్రజల ముందు పెట్టే ప్రయత్నం ఖచ్చితంగా మేము ముందుకు తీసుకెళ్తూ ఉంటాం. దీన్ని సీరియస్గా మేము పనిచేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే పేదోని ఇండ్లను కూలగొట్టిరు, వాళ్ళను రోడ్ల పాలు చేసిరు. అనేక మంది ఇవాళ పోయి డబుల్ బెడ్రూమ్లలో రెంట్ ఎడుకుంటా ఉన్నారు. వాళ్ళు తిరిగి మళ్ళీ వాళ్ళ స్థానానికి వద్దామంటే పోలీసులు ఏమంటారో, కేసులు ఏమవుతాయో అని చెప్పేసి భయానికి రావట్లేదు. కానీ పెద్దోని పరిస్థితి ఇట్లా ఉంది, పేదోని పరిస్థితి అట్లా ఉంది. పేదోనికి అండగా ఎవరు ఉండాలి మరి? అధికారులు అన్యాయం చేస్తూ ఉంటే, ప్రభుత్వాలు అన్యాయం చేస్తూ ఉంటే వాళ్ళ గొంతుగా ఎవరు నిలబడాలి? సో దానికోసమే ఖచ్చితంగా నిజానిజాలను మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాం. దయచేసి ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి, ఇంకా అనేక మందికి చేరవాలి. ఖచ్చితంగా నిజాలను అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కోరుకుంటూ చూస్తూనే ఉండండి democracy media. Thank you everyone.